వచ్చిన 8 మంది ఈ కామన్ పీపుల్లలో బాగా నచ్చిన వ్యక్తి ఆయన ప్రసన్న కుమార్ హెచ్వైడి, హైదరాబాద్లో ఉంటారు ఆయన. ఈయన ఎక్కడ కూడా నాకు నా కాళ్ళు ఇలా అని కానీ, లేకపోతే నేను గెలుస్తానా, లేకపోతే నేను వెళ్తానా వెళ్ళనా అని వాటి తర్వాత సంగతి. ఎంత కూల్గా, ఎంత క్లారిటీగా, ఎంత కరెక్ట్గా సమాధానం చెప్పిర్రంటే ఉన్న కొన్ని నిమిషాలకైనా సరే కరెక్ట్ సమాధానం కరెక్ట్గా చెప్పిండు అనిపించింది. అండ్ ఈయనకి లాస్ట్లో వచ్చింది కదా, చాలా టైం కూడా సేవ్ అయింది అనిపించింది అనమాట. ఎందుకంటే ఈయన చెప్పడానికి కూడా నవదీప్ గారు ఫస్ట్లోనే గ్రీన్ ఇచ్చేసిర్రు. అసలు నిజంగా చెప్పాలంటే ఇలా ఇవ్వడం నీకు ఇలాంటి ఇప్పుడు కాళ్ళు సరిగ్గా లేవు కదా, నువ్వు పోయి ఎక్కడ ఆడలేవేమో అని ఎక్కడ వాళ్ళు చూపించలేదు. నిజంగా ముగ్గురు కూడా గ్రీన్ ఇచ్చిర్రు. అండ్ మస్తు మాట్లాడిర్రు అనమాట ఆయనతో కూడా. అది ఆ మాత్రం జడ్జిమెంట్ అంటే అలా క్లారిటీ ఉండాలా. అండ్ ఈయన కూడా చాలా చక్కగా మాట్లాడిండు. అండ్ ఈయన కూడా గ్రీన్, ఈయనదే కృషి, వీళ్ళది కన్నా ఈయన కృషి ఎక్కువ ఉంది కాబట్టి.